America వ్యవసాయాన్ని దెబ్బతీసేందుకు ఫుసారియం గ్రామినియం అనే ఫంగస్ను china పంపించిందని, దాన్ని తీసుకువచ్చిన ఇద్దరు china జాతీయులను అమెరికా ఎఫ్బిఐ అరెస్ట్ చేసినట్లు అంతర్జాతీయంగా వార్తలొచ్చాయి. దీన్ని agro terrorism అని పిలుస్తారు. ఈ ఫంగస్ను పరిశోధనల కోసం తెచ్చారన్నది ఒక కథనమైతే, అమెరికా వ్యవసాయాన్ని దెబ్బతీసేందుకు తీసుకువచ్చారనేది మరో ఆరోపణ. ఎవరికైనా కేసుల్లో ఇరికించాలనిపిస్తే పోలీసులు లేదా క్రిమినల్ గ్యాంగ్స్ మాదక ద్రవ్యాలను ప్రత్యర్థుల నివాసాలు లేదా కార్యాలయాల్లో పెట్టి కేసుల్లో ఇరికించడం తెలిసిందే. రెండు దేశాల మధ్య వైరుధ్యాలు ముదిరితే ఆ దేశాల్లో ఉన్న రాయబార కార్యాలయ సిబ్బంది గూఢాచార్యానికి పాల్పడినట్లు ఆరోపించి వెళ్ళగొట్టడం సాధారణమే. అమెరికా china మధ్య నడుస్తున్న వైరం పూర్వరంగంలో ఫుసారియం ఫంగస్ను అమెరికా ఏజెంట్లే చైనీయుల చేతిలో పెట్టి అరెస్టు చేసి ఉండొచ్చు. ఎందుకంటే అది అమెరికాలో కూడా దొరుకుతుంది. అరెస్టు చేసిన ఎఫ్బిఐ కథనం ప్రకారం జిమ్ యోంగ్ లియో అనే ముప్పై నాలుగేండ్ల పరిశోధకుడు చైనాలో పనిచేస్తున్నాడు. తన స్నేహితురాలు ఎంగింగ్ జియాన్ అమెరికాలోని మిచియాంగ్ విశ్వవిద్యాలయంలో పనిచేస్తుంది. ఆమెను కలిసేందుకు రెండు వేల ఇరవై నాలుగు జులైలో అమెరికాకు వచ్చాడు. తనతో పాటు ఫంగస్ ని తీసుకొచ్చాడు. జియాన్ పనిచేస్తున్న ప్రయోగశాలలో పరిశోధనల కోసం ఫంగస్ను తెచ్చినట్లు ఆరోపణ. వారి చర్యలు అమెరికా పౌరుల భద్రతకు పెనుముప్పు అంటూ కేసు నమోదు చేశారు. వారు కమ్యూనిస్టు పార్టీకి విధేయులు కావడం మరింత ముప్పని అమెరికా అటార్నీ చెప్పారు. china కమ్యూనిస్టు పార్టీలో సభ్యులను కూడా అమెరికా పోలీసులు తెచ్చుకున్నారట. తప్పుడు సమాచారం, తప్పుడు వీసాల ఆరోపణల గురించి చెప్పనవసరం లేదు. china తన ఏజెంట్లు పరిశోధనలకు అమెరికా సంస్థల్లోకి చొప్పించి విద్రోహ చర్యలతో అమెరికా ఆహార సరఫరా వ్యవస్థను దెబ్బతీసేందుకు china కమ్యూనిస్టు పార్టీ పనిచేస్తోందని భారతీయ సంతతికి చెందిన ఎఫ్బిఐ డైరెక్టర్ కాష్ పాటెల్ ఆరోపించారు. ఆ కేసు ఏమవుతుంది అనేది ముందు ముందు తెలుస్తుంది.
అసలు agro terrorism గురించి అమెరికా గుండెలు బాదుకోవడాన్ని చూస్తే దొంగే దొంగ అని అరవడం గుర్తుకొస్తోంది. మన దేశం గడిచిన ఏడున్నర దశాబ్దాలుగా అమెరికా ఆగ్రో టెర్రరిజానికి బలి అవుతుంది. ఇది నమ్మలేని నిజం, మన మీడియాకు కనిపించని వాస్తవం. మీరెప్పుడైనా వయ్యారి భామ, కాంగ్రెస్ గడ్డి, parthenium అనే మాటలు విన్నారా? మూడు ఒకటే. మన రైతాంగాన్ని మనకి తెలియకుండానే ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న అమెరికా కలుపు మొక్క. దీని శాస్త్రీయ నామం parthenium హిస్టరోఫోరస్. ఇది చూడ్డానికి అందంగా ఉంటుంది గనక వయ్యారి భామ అన్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చింది కాబట్టి కాంగ్రెస్ గడ్డి అని పిలిచారు. అమెరికా అమ్మాయి అని కూడా అంటారు. ఒక మొక్క ఎంతో ఏపుగా పెరిగి చాలా త్వరగా పుష్పించి వేలాది విత్తనాలను విడుదల చేస్తుంది. చాలా చిన్నదిగా ఉండడంతో గాలిలో మూడు కిలోమీటర్ల వరకు వ్యాపించి మొలకలెత్తుతాయి. ఒక్కో మొక్క అరవై కోట్ల పుప్పొడి రేణువులను వదులుతుందట. ఇది మొలిస్తే పంటల దిగుబడి శాతం నలభై శాతానికి తగ్గుతుంది. వాటిని తాకితే, తింటే పశువులు, మానవులకు వ్యాధికారకాలు అవుతాయి. దేశంలో ముప్పై ఐదు మిలియన్ల హెక్టార్లలో ఇది వ్యాపించి ఉన్నట్లు అంచనా. ఇంకా ఎక్కువే అన్నది మరొక అభిప్రాయం కూడా. మొక్కగా ఉన్నప్పుడు దాన్ని నాశనం చేయకపోతే పుష్పించినప్పుడు రెచ్చిపోతుంది.